So hemorrhoids, fissure ఇలాంటి ప్రాబ్లమ్స్తో సఫర్ అయ్యే పేషెంట్స్ ఎలా ఫుడ్ ఎలా తీసుకోవాలి, ఏం చేస్తే ఇవి మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటాయి, ఏం చేస్తే మనం కన్జర్వేటివ్గా వాటిని మన కాన్స్టిపేషన్ని కరెక్ట్ చేసుకోవచ్చు ఇప్పుడు చూద్దాము. సో మోస్ట్ ఇంపార్టెంట్ చేంజ్ ఏదైతే చేసుకోవాలో అది ఫుడ్లో ఎక్కువ ఫైబర్ ఉండేటట్టు చూసుకోవాలి. అండ్ వాటర్ ఎక్కువ క్వాంటిటీలో డే అంతా కన్జ్యూమ్ చేస్తూ ఉండాలి. సో ఫైబర్ అంటే పీచు పదార్థం ఎక్కడి నుంచి మనకి అవైలబిలిటీ ఉంటుంది ఫుడ్లో అంటే మోస్ట్ కామన్గా మనం చూస్తే ఆకుకూరలు, all types of vegetables and fruit తినే హ్యాబిట్ చేసుకోవడం, రోజు కనీసం టూ టు త్రీ ఫ్రూట్స్ తినడము, మీట్ కొంత తక్కువ క్వాంటిటీలో తీసుకోవడం, లేకపోతే ఇదివరకు అంత ఫ్రీక్వెంట్గా కాకుండా కొంచెం ఇన్ఫ్రీక్వెంట్గా అంటే వీక్లీ వన్స్ are ten డేస్కి ఒకసారి ఆర్ అకేషనల్గా మీట్ తీసుకుంటే పర్వాలేదు, కానీ ఎవ్రీడే బేసిస్లో మీట్ తినడము, హై యానిమల్ ప్రోటీన్ తినడము, ఇలాంటివి అవాయిడ్ చేస్తే మంచిది. అండ్ ఈవెన్ వాటర్ కూడా వాటర్ బేస్డ్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడము, వామ్ లిక్విడ్స్ కొంచెం వేడివేడిగా రోజంతా సిప్ చేస్తూ ఉండడము, water at least three to four litres consume చేసేటట్టుగా మనం హ్యాబిట్ ఫామ్ చేసుకోవడం, ఇలా చేస్తే hemorrhoids అండ్ ఫిషర్ వాటంతట అవే కూడా హీల్ అవ్వచ్చు. అండ్ ఒకవేళ ఒకవేళ వచ్చి తగ్గిపోయినా కూడా ఫ్యూచర్లో రాకుండా కూడా ప్రివెంట్ చేయొచ్చు. సో వీటి గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, లేకపోతే if you want consult with us you can always come to V nine hospital, Begumpet.